BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రపంచ దోమల దినోత్సవం బ్యానర్ ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత ద్వారా పలు రోగాలను నివారించవచ్చని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. తిరుపతి పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత ద్వారా పలు రోగాలను నివారించవచ్చని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టరేట్ వారి కార్యాలయ ఆవరణంలో జిల్లా వైద్య అధికారులతో కలిసి ప్రపంచ దోమల దినోత్సవ బ్యానర్ను జిల్లా కలెక్టర్ ఆవిష్కరించి మాట్లాడుతూ దోమల వల్ల మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా వంటి జ్వరాలు వ్యాప్తి చెందుతాయని, ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తేదీ ప్రపంచ దోమల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. ఇరవై నాలుగున థీమ్ మరింత సమావేశమై ప్రపంచం కోసం మలేరియాకు వ్యతిరేకంగా పోరాటాన్ని వేగవంతం చేద్దామని, మలేరియాను పరిష్కరించాలని తక్షణ అవసరాన్ని నొక్కి చెబుతున్నామని అన్నారు. మలేరియా వ్యాధి వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. మన దేశంలో మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా వ్యాధులు ప్రబలుతున్నాయని తెలిపారు. పట్టణ ప్రాంతాల్లో మలేరియా ఎక్కువగా సంభవిస్తున్నందున ఈరోజు మనం ప్రపంచ దోమల దినోత్సవం జరుపుకుంటున్నామని, ప్రభుత్వం ఇలాంటి వ్యాధులు వ్యాధులు ప్రబలకుండా దోమలను నివారించే చర్యలు చేపట్టాలని, ప్రజలకు వాటి గురించి అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారని అన్నారు. ముఖ్యంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఫ్రైడే డ్రై డేగా కార్యక్రమం నిర్వహించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఇళ్లలోని టైర్లలో, ఫ్రిడ్జ్ల్లో, కూలర్ల వంటి వాటిలో నీటిని నిల్వ ఉంచకుండా, ఇంటి బయట కాలువల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా మున్సిపల్ సిబ్బంది చర్యలు తీసుకోవాలని ఉందని తెలిపారు. జిల్లాలోని సంక్షేమ వసతి గృహాలు, గురుకుల పాఠశాలను, ప్రైవేట్ విద్యా సంస్థలు, ప్రభుత్వ విద్యా సంస్థలు తనిఖీ చేయమని అధికారులకు సూచించి ఒక దఫా తనిఖీలు చేపట్టడం జరిగిందని, విద్యార్థులకు ఎటువంటి అస్వస్థతలకు గురి కాకుండా శుభ్రమైన ఆహారం, మంచినీరు సౌకర్యం కల్పించేలా తగు వసతులు కల్పించాలని అధికారులకు ఆదేశించినట్లు తెలిపారు. అనకాపల్లి నందు ఈ మధ్య జరిగిన సంఘటన నేపథ్యంలో మరొక మారు అన్ని సంక్షేమ వసతి గృహాలకు, గురుకుల పాఠశాలను, బాలల సంరక్షణ కేంద్రాలను తనిఖీ చేసి అనుమతి లేని కేంద్రాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో D M and H O Srihari, deputy D M and H O Sandhyarani, వైద్య అధికారులు ఆశా తదితరులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
దానివల్ల మనకి ఫ్రెష్ వాటర్లో డెంగ్యూ, అదేవిధంగా మలేరియా మనకి అర్బన్ ఏరియాలో లేనప్పటికీ రూరల్ ఏరియాస్లో ఈ మధ్య మలేరియా ఎక్కువ మనకి స్పైక్ కనిపిస్తుంది. సీజన్ ఇంకా కంప్లీట్గా అవ్వలేదు, మనకి కేసెస్ తగ్గాయి కానీ ఇంకా సీజన్ ఉంది. వర్షాలు మనకి మన జిల్లాలో ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో ఎక్కువ పడతాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, తగు జాగ్రత్తలు అందరూ తీసుకోవాలి. ఏదైనా జ్వరం రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉంటే వెంటనే మన దగ్గరలో ఉన్నటువంటి వై మన ఏదైతే సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ఆర్బి మన హెల్త్ క్లినిక్కి వెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా పిహెచ్సి ఉంటే పిహెచ్సికి వెళ్ళి రక్త పరీక్షలన్నీ చేయించుకొని మలేరియాకి కానీ డెంగ్యూకి కానీ మనకి అన్ని చోట్ల ర్యాపిడ్ కిట్స్ ఉన్నాయి. అన్ని రకాలైన ట్రీట్మెంట్కి సంబంధించిన మందులన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎవరు నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా వెంటనే మనం హెల్త్ క్లినిక్కి వెళ్ళి అన్ని పరీక్షలు చేయించుకొని తగు జాగ్రత్తలు తీసుకొని ట్రీట్మెంట్ కూడా పొందవలసి ఉంటుంది. సో ఈరోజు దాన్ని వరల్డ్ మలేరియా డే పురస్కరించుకొని కలెక్టరేట్లో కూడా మనము ఒక అవేర్నెస్ క్యాంపెయిన్, అదేవిధంగా మనము ఆల్ పిహెచ్సిస్లో ఆల్ హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటిలో కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో చాలా చోట్ల మనకి వాంతులు, విరోచనాలతో డయేరియా అనేది అతిసారం కూడా రావటం జరుగుతుంది. సో అందరు ప్రజలు అదేవిధంగా కొంచెం కాచిన నీటిని చల్లార్చి తాగాలి. అదేవిధంగా ఇంట్లో పరిశుభ్రంగా చేతులు కడుక్కోవటం కానీ తినే ముందు, అదేవిధంగా మల విసర్జన తర్వాత చేతులు కడుక్కోవటం, అదేవిధంగా ఆరు బయట మల విసర్జన చేయకుండా ఉండటం, అదేవిధంగా కిచెన్లో అంతా క్లీన్ క్లీన్గా పాటించటం, ఇలా తగు చర్యలు పర్సనల్ హైజీన్, పరిశుభ్ర స్వచ్ఛ మన పరిశుభ్రంగా ఉంచుకుంటే పరిసరాలు, మనము వ్యక్తిగత పరిశుభ్రత ఉంచుకుంటే ఈ డయేరియా అనేది మనం దూరం పెడతాము. ఆల్ హాస్పిటల్స్కి, ఆల్ గవర్నమెంట్ హెల్త్ ఇన్స్టిట్యూషన్స్కి, అందరు అధికారులకి మనము లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇన్స్పెక్షన్స్ చేపిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే welfare institutions, schools, private welfare institutions inspection చేయమని మరొకసారి నిన్న హానరబుల్ సీఎం గారు అనకాపల్లి జరిగినటువంటి దురదృష్టకర ఘటన వల్ల మరొకసారి ఇన్స్పెక్షన్స్ చేయమని ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగా నిన్న రాత్రి అందరికీ కూడా సమాచారం చేరవేయడం జరిగింది. ఈ రోజు నుంచి అన్ని చోట్ల కూడా ఇన్స్పెక్షన్స్ చేసి ముఖ్యంగా ఏదైతే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వితౌట్ పర్మిషన్స్ ఉంటే వాటిని వెంటనే సీజ్ చేయవలసిందిగా కూడా అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో అన్ని పరిశుభ్రతకు సంబంధించి అన్ని measures, kitchen, dining hall, bathrooms, toilets అన్నీ కూడా క్లీన్గా ఉండేటట్టు చూసుకోమని చెప్పడం జరిగింది. Thank you.